హలో అండి, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే సీనియర్ సిటిజన్స్ కోసం ఒక మంచి గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చానండి. సో ఇప్పట్లో చూసుకున్నట్లయితే మనకు ప్రతి ఒక్క స్కీమ్లో కానివ్వండి, సో ఏదైనా బ్యాంక్లో మనము లోన్స్ కానివ్వండి, లేకపోతే ఫిక్స్డ్ డిపాజిట్ ఏది చేయాలన్నా కూడా కంపేర్ టు రెగ్యులర్ కస్టమర్స్ మనకు సీనియర్ సిటిజన్స్కి అయితే ఎక్కువ బెనిఫిట్స్ ఉంటాయి కదా అండి. సో ఇప్పుడు ఇవాళ ఈ వీడియోలో వచ్చేసి మనకు ఫిక్స్డ్ డిపాజిట్ పైన సీనియర్ సిటిజన్స్కి ఏ బ్యాంక్లో ఎక్కువగా వడ్డీ ఉంది అన్నది నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. సో డెఫినెట్గా ప్రతి ఒక్క సీనియర్ సిటిజన్స్కి అయితే చాలా చాలా యూస్ఫుల్ అవుతుందండి. సో బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఇలాంటి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. సో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. సో లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇప్పుడు చాలామంది seventy to eighty percent of the people వాళ్ళ దగ్గర ఏదైతే సేవింగ్ అమౌంట్ ఉంటుందో అది ఏదైనా పాలసీ చేయడం కానీ లేకపోతే ఫిక్స్డ్ డిపాజిట్ చేయడం కానీ చూస్తూ ఉంటారు. ఎందుకంటే ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే మనకు తక్కువ టెన్యూర్లో ఎక్కువ కూడా అమౌంట్ వస్తుంది, లంసమ్ అమౌంట్ అనేసి చాలామంది ఫిక్స్డ్ డిపాజిట్ చేయడానికైతే ఇష్టపడుతూ ఉంటారు కదండి. సో కంపేర్టివ్ మనకు నార్మల్ కస్టమర్స్ సీనియర్ సిటిజన్స్కి మనకు ఎక్కువగా అయితే ఇంట్రెస్ట్ వస్తూ ఉంటుంది. అండ్ అలాగే మనకు వాళ్ళు రిటైర్మెంట్ అయిన తర్వాత వాళ్ళకు ఒక లంసమ్ అమౌంట్ కూడా వస్తుంది కాబట్టి సో వాళ్ళు బ్యాంక్లో ఫిక్స్డ్ డిపాజిట్ అయితే చేస్తూ ఉంటారు. సో ఇప్పుడు మనకు గత టూ ఇయర్స్ నుంచి చూసుకున్నట్లయితే ఫిక్స్డ్ డిపాజిట్ పైన మనకు చాలా వరకు ఇంట్రెస్ట్ రేట్ అనేది ఇంక్రీజ్ అవుతూ వస్తుందండి. సో ఇవాళ ఈ వీడియోలో నేను ఏకంగా నైన్ నుంచి నైన్ పాయింట్ ఫైవ్ వరకు ఏ బ్యాంక్స్ మనకు ఇస్తున్నాయి అనేది చెక్ చేద్దాము. సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ కంపేర్టివ్ నార్మల్ బ్యాంక్స్ మనకు స్మాల్ ఫినాన్స్ బ్యాంక్స్ ఏవైతే ఉంటాయో అవి ఎక్కువ టెన్యూర్ పైన మనకు తక్కువ టెన్యూర్ కానివ్వండి, ఎక్కువ టెన్యూర్ కానివ్వండి, సో ఎక్కువ వడ్డీ అయితే ఆఫర్ చేస్తూ ఉంటాయి. సో ఇందుట్లో మనము ఫస్ట్ చూసుకున్నట్లయితే North East Small Finance Bank అండి. సో ఇందుట్లో మనకు nine point five percent interest అయితే ఇస్తుంది త్రీ ఇయర్స్ టెన్యూర్కి. సో ప్రతి ఒక్క బ్యాంక్ అయితే నేను త్రీ ఇయర్స్ టెన్యూర్కి చెప్తున్నాను. So next Suryoday Small Finance Bank కూడా నైన్ పాయింట్ వన్ పర్సెంట్ ఇస్తుంది. And Utkarsh Small Finance Bank కూడా మనకు నైన్ పాయింట్ వన్ పర్సెంట్ అయితే ఇంట్రెస్ట్ అందిస్తుందండి. సో త్రీ ఇయర్స్ టెన్యూర్కి. సో మనము త్రీ ఇయర్స్ టెన్యూర్లో మనకు నచ్చిన బ్యాంక్ అయితే సెలెక్ట్ చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుంది. So based on the interest rate. And next వచ్చేసి యూనిటీ స్మాల్ ఫినాన్స్ బ్యాంక్లో కూడా త్రీ ఇయర్స్ టెన్యూర్ పైన eight point six five percent అయితే వస్తుందండి. సో మనం చూసుకున్నాం కదా, comparative normal banks small finance బ్యాంక్లో వచ్చేసి మనకు ఇంట్రెస్ట్ రేట్ అనేది ఎక్కువగా అయితే ఇవ్వడం జరుగుతుందండి. సో మీరేంటంటే డిపెండింగ్ ఆన్ the మీ కన్వీనియంట్ని బట్టి మీరైతే ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకోండి. సో నెక్స్ట్ అయితే మనకు ఈక్విటాస్ స్మాల్ ఫినాన్స్ బ్యాంక్లో ఎయిట్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఉంది. ఏయూ స్మాల్ ఫినాన్స్ బ్యాంక్లో అయితే ఎయిట్ పర్సెంట్ అయితే ఉందండి. సో ఇవన్నీ FD రేట్స్ అయితే చూశారు కదా, త్రీ ఇయర్స్ టెన్యూర్ పైన అయితే ఉంది. సో ఒక లంసమ్ అమౌంట్ మనము ఇన్వెస్ట్మెంట్ చేస్తే మనకు మంచి రిటర్న్స్ అయితే వస్తాయండి. సో త్రీ ఇయర్స్ టెన్యూర్ కానివ్వండి, సో మనకు వన్ ఇయర్ టెన్యూర్ నుంచి కూడా ఫైవ్ ఇయర్స్ వరకు ఎంతైనా కూడా మనము మన టెన్యూర్ని బట్టి మన కన్వీనియంట్ని బట్టి అయితే ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. సో బెటర్ ఏంటంటే రెగ్యులర్ కస్టమర్స్ కంటే సీనియర్ సిటిజన్స్కి ఎఫ్డీస్ చేస్తే చాలా బెటర్గా ఉంటుంది కాబట్టి సో సీనియర్ సిటిజన్స్కి అయితే ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి.
సో మనము ఎంత అమౌంట్ ఎక్కువగా ఇన్వెస్ట్మెంట్ చేస్తే మనకు అంత ఇంట్రెస్ట్ అయితే ఎక్కువగా వస్తుంది. సో ఒక్కసారి అయితే కన్సల్ట్ అయ్యి మీకు ఏ బ్యాంక్ ఓకే అనిపిస్తే, ఏ బ్యాంక్ అయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ అనిపిస్తే ఆ బ్యాంక్లో అయితే ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. సో ఓకేనా friends, thank you for watching. Next వీడియోలో కలుద్దాం. Do like and subscribe to my channel. Bye అండి, thank you.